యువత ఉద్యోగాలు సాధించి ఉన్నత స్థితికి చేరాలంటే కష్టపడక తప్పదని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. శనివారం కావలిలోని ఎంఎస్ఆర్ డిగ్రీ కళాశాలలో మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక యువతకు ఉద్యోగాలు కల్పించాలన్న లక్ష్యంతో ఈ మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. జీతం ఎంత అనేది కాకుండా ముందుగా ఉద్యోగంలో చేరాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఆ తర్వాత లక్ష్యాలు సాధించేందుకు తమ వంతు ప్రయత్నించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్ఆర్ కళాశాల correspondent Rajakumar Chowdary, principal Umadevi, municipal commissioner Shravan కుమార్తో పాటు జిల్లా అధికారులు హైమావతి, కయ్యం తదితరులు పాల్గొన్నారు.
అధ్యాపక బృందానికి, ముఖ్యంగా ఇరవై రెండు సంస్థలు ఈరోజు ఇక్కడికి విచ్చేసి కావలి ప్రజలకి, పిల్లలకి జాబులు ఇవ్వడానికి కోసం వచ్చిన ఇరవై రెండు కంపెనీల హెచ్ఆర్స్ అందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు, శుభాభినందనలు, స్వాగతాన్ని అందిస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం రేపటికి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గెలిచి సంవత్సరం పూర్తవుతుంది. విధ్వంసమైనటువంటి పరిస్థితుల నుంచి, యువత నిరీరులైన రోజుల నుంచి, యువతకు ఉపాధి లేక రోడ్ల మీద తిరిగే పరిస్థితుల నుంచి ఇప్పుడిప్పుడే వాళ్ళకి కొత్త వెలుగులకి నాంది పలుకుతూ ఎక్కడ అవకాశాలు ఉంటే అక్కడ పిల్లలకి ఉద్యోగాలు కల్పించాలి. వాళ్ళల్లో కూడా నైపుణ్యం ఉంది, ఉన్న నైపుణ్యాన్ని ఈరోజు వాళ్ళ సాధన పట్టే పరిస్థితి లేకుండా ఇళ్ళకాడే ఉండిపోయి ఉన్నారు. కాబట్టి ఇండస్ట్రీస్ రావాలి, ఉద్యోగ రూపకల్పన జరగాలి. ఈ ఐదు సంవత్సరాల్లో రెండు ఇరవై లక్షల మంది విద్యార్థులకి ఉద్యోగాలు ఇవ్వాలనే దృఢ సంకల్పంతో మా యువ నాయకుడు, మీ అందరి యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఈరోజు టెక్నాలజికల్ పరంగా ఎన్నో ఇండస్ట్రీలు తీసుకొస్తున్న తరుణంలో ఎక్కడెక్కడైతే జాబు అవసరం ఉందో ఆ కంపెనీలన్నింటినీ కోఆర్డినేట్ చేయటం, వాళ్ళతో కలవటం, వాళ్ళతో సంప్రదించటం, సంప్రదించి మీరు అందరూ కూడా ఉద్యోగం అవసరమైన వ్యక్తి ఎత్తుక్కుంటా పోవటం కాదు, పిల్లల్ని ఎత్తుక్కుంటూ మీరు వెళ్ళండి, పిల్లల దగ్గరికే వెళ్ళి వాళ్ళకి ధైర్యాన్ని చెప్పి వాళ్ళని మీరు మీ కంపెనీలో ఉద్యోగస్తులుగా చేర్చుకోండి అని చెప్పి మీదటనే ఈరోజు ప్రతి నియోజకవర్గంలో కూడా జాబ్ మేళా నిర్వహించడం. అనాదిగా కూడా ఎంఎస్ఆర్ జూనియర్ డిగ్రీ కాలేజీ వారు ఎవ్రీ ఇయర్ కూడా వాళ్ళు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి వాళ్ళ విద్యార్థులకి జాబ్ మేళా ద్వారా కొన్ని వందల మందికి, వేల మందికి ఈరోజు ఉద్యోగాలు ఇస్తున్నారు. అందులో భాగంగా మళ్ళీ వాళ్ళే ఈరోజు ముందుకు వచ్చారు. వాళ్ళ ప్లాట్ఫామ్ మీ అందరికి భవిష్యత్తు కోసం వాళ్ళకి ప్లాట్ఫామ్ ఇచ్చి ఇక్కడే ఇంటర్వ్యూస్ పెట్టుకోండి, మా కావలి విద్యార్థులందరికీ కూడా జాబ్ వచ్చేటట్టు చూడండి అని చెప్పి వాళ్ళు ఈరోజు చేసినందుకు ఎంఎస్ఆర్ డిగ్రీ కాలేజీ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మీరందరూ విద్యార్థి దశ నుంచి బయటకు వచ్చారు. తల్లో తండ్రో పెంపకంలో మనది, వాళ్ళ పెంపకంలో మనం పెరిగాం. తండ్రి కోసం చదివాము, తల్లి కోసం చదివాము, గురువుల కోసం చదివాము, తెలిసి తెలియక చదివాము, మొత్తం మీద మనం ఒక చదివాము. కానీ అందరికీ పద్దెనిమిది సంవత్సరాలు నిండినాయి. ఇప్పటి వరకు మీ గురువులు ఉన్నారు, తల్లి ఉంది, తండ్రి ఉంది, గురువులు అందరూ కలిసి మీకు ధైర్యాన్ని చెప్తారు, పాఠాలు పాఠ్యాల్లో ఉండే పాఠాలు చెప్తారు, తల్లి తండ్రి ఇద్దరు కూడా ప్రోత్సహిస్తారు. ఇప్పుడు మీరు ఇరవై ఒక్క సంవత్సరం పూర్తయింది, బహుశా డిగ్రీలు పూర్తయిందంటే ఇరవై ఒక్క సంవత్సరం పూర్తవుద్ది. ఏదైనా టెక్నికల్ కోర్స్ అంటే కొద్ది వయసు తక్కువ ఉంటుంది. అంటే ఉద్యోగాలు రావాలంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మీరందరూ కూడా ఈరోజు అన్ఎంప్లాయ్గా ఉన్నారు అంటే ఇప్పుడు మీకు తండ్రి తల్లి గురువు ముగ్గురు పక్కకి వెళ్ళిపోయారు. మీ జీవితానికి దారి మీరే ఏర్పరచుకోవాలి, మీ నుదుటి రాతను మీరే మార్చుకోవాలి. తల్లి తండ్రి యొక్క బాధ్యత కర్తవ్యం మిమ్మల్ని పెంచినారు, పెంచి పెద్ద చేయటం వాళ్ళ కర్తవ్యం. ఇప్పటి వరకు మీ తల్లిదండ్రులు మీకోసం అప్పులు చేసి ఉండొచ్చు, ఇబ్బందులు పడొచ్చు ఉండొచ్చు, కష్టాలు పడి ఉండొచ్చు. కానీ ఇప్పుడు మీరు కష్టపెట్టకుండా వాళ్ళని సుఖపెట్టాల్సిన పరిస్థితి. కాబట్టి ఇప్పుడు మీరు కష్టపడాలి. మీరు ఇంకా కష్టపడాల్సినటువంటి వయసు అంతా కూడా maximum two to three years. ఈ మూడు సంవత్సరాలు ఈరోజు మీరు జాబ్ మేళకు వచ్చారు. కొంతమందికి రావచ్చు, కొంతమందికి అక్కడికి పోయిన తర్వాత మీకు నచ్చకపోవచ్చు, మీ భావాలకి మీ ఆలోచనలకు అనువైనటువంటి జాబ్ రాలేదని మీరు జాయిన్ కాకపోవచ్చు. లేదంటే ఏ కష్టాన్ని ఇష్టంగా మార్చుకొని ఎంతదానైనా జీరోతోనైనా మన జీవితం ఎలా ఎదిగిందో మన ఉద్యోగంలో కూడా జీవితంలో జీరోతో స్టార్ట్ అయ్యి ఏదో ఒకరోజు ఉన్నత స్థాయికి ఎదగల నమ్మకంతో ఈరోజు కొద్ది జీతానికే మీరు జాయిన్ కావచ్చు. కానీ ఏదైనప్పటికీ కూడా ఇక నుంచి మీరు పడాల్సినటువంటి టైము మ్యాక్సిమం మీ life settlement two to three years. ఈ మూడు సంవత్సరాలు మీరు బంధువులను దూరం పెట్టాలి, సెల్ ఫోన్లు దూరంగా పెట్టాలి, ఫ్రెండ్స్ని దూరంగా పెట్టాలి. ఒకే ఒక ఎయిమ్, జీవితంలో రేపటి సుఖం కోసం ఇప్పుడు కష్టపడ్డా పర్లేదు, రేపటి వెన్నెల కోసం ఈరోజు అమావాస్యను అనుభవించినా పర్లేదు, రేపు నా భార్య, నా బిడ్డలు, నా భర్త, నా నా కుటుంబాన్ని గర్వంగా తలెత్తుకుని తిరిగే విధంగా ఉండాలి అంటే ఈ మూడు సంవత్సరాలు కష్టపడక తప్పదని కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటే అదృష్టం ఎవరి చేతిలో లేదు. మన మన నుదుటి రాతను మనమే మార్చుకోవటం రాదు. ఈరోజు ఇంతమంది మేమందరం మీ ముందుకు వచ్చిన గుర్రాన్ని నీటి దాకా తీసుకుపోగలమే కానీ నీళ్లు తప్పించలేనట్టుగానే మేము ఎన్ని నీతి వాక్యాలు చెప్పినా, ఎన్ని మాటలు చెప్పినా మీరు ఉండేటువంటి వయసు కౌమార్య దశ. ఈ వయసులో మీకు అందరూ కూడా మీరే హీరోయిజం, మీలోనే హీరోయినిజం, మాకంటే తెలివిగల వాళ్ళు, మాకంటే పోతున్నారు, అన్నిట్లో మేమే గొప్ప వాళ్ళు అనుకునేటువంటి వయసులో ఉన్నారు. ఈ వయసే మన కొంప ముంచుద్ది. ఈ వయసులో ఎవరైతే సాధన చేసుకుంటారో, ఎవరైతే క్రమశిక్షణ అలవర్చుకుంటారో, ఎవరైతే మోటివేట్ చేసుకుని తమ జీవితానికి క్రమబద్ధీకరణలో తమ జీవితానికి బాటలు వేసుకుంటారో వాళ్ళే ముందుకు పోగలరు. చెడిపోయినా బాగుపడినా ఏదైనా కూడా ఇదే వయసు. ఒక్కసారి రాజీ పడితే జీవితంలో మనం ఇంకొక అందరూ ఇరవై సంవత్సరాల వయసులో ఉన్నారంటే మనం ఎనభై సంవత్సరాలు బతకతాం అనుకుంటే డెబ్బై మిగతా అరవై సంవత్సరాలు కష్టాలు బాధలతో బతకాలి. కానీ ఈ నాలుగు ఈ మూడు నాలుగు సంవత్సరాలు మీరు కష్టపడి ఒక ఉన్నత స్థాయికి వెళ్ళగలిగితే రాబోయే యాభై ఐదు సంవత్సరాలు మీరు సుఖంగా జీవించగలరు. యాభై ఐదు సంవత్సరాలు రాజుగా బతకాలంటే ఇప్పుడు కష్టాలు అనుభవించాలి. కాబట్టి మీరు గమ్యం వెతుక్కోవాలి. మీ గమ్యం పర్ఫెక్ట్గా ఉండాలి. వేసుకునే దారి సక్రమంగా ఉంటే మీ జీవితం కూడా సక్రమంగా ఉంటుంది. వంకర టింకరగా వేసుకుంటే తల్లి కోసమో, తండ్రి తిడుతున్నాడనో, పక్కింటి వాళ్ళు నవ్వుతున్నారనో, క్లాస్మేట్స్ అందరూ ఎదిగిపోతున్నారు నేను కూడా చేయాలని అక్రమైన మార్గాల్లో పోతే మీ జీవితం కొంతకాలానికే నాశనం అవుతుంది. ఇప్పుడు అందుకనే మీ అందరికీ కూడా నేను ఒక్కటే వివరిస్తున్నా, ప్రభుత్వాలు, ఇంతమంది అధికారులు, మేము అందరూ కోరుకునేది మన బిడ్డలు ఉన్నత స్థాయికి రావాలని మేము కోరుకుంటున్నాం. అందరూ మేము చెప్పేవాళ్ళమే, కానీ ఇన్నేది మీరు. చెప్పేవాడు చెప్తున్నాడు కానీ ఇంటం ఆపితే మీ జీవితం ఇబ్బందులు పడుతుంది. ఎంతో మంది మనం చూడండి, ఒక ఇంట్లో ఒక తండ్రికి ఇద్దరు బిడ్డలు పుడితే ఒక బిడ్డ ప్రయోజకుడు అవుతున్నాడు, ఒక బిడ్డ ప్రయోజకుడు కావటం లేదు. తల్లి పెంపకంలో లోపమా, తండ్రి పెంపకంలో లోపమా, ఎక్కడుందో లోపం ఒక్కసారి మీరు మననం చేసుకోండి. లోపం ఎప్పుడు కూడా మన చేతిలో ఉంటుంది. క్లాస్ రూమ్ లో పాఠాలు చెప్పిన గురువు నలభై మందిని కూర్చోబెట్టి పాఠాలు చెప్తే కొంతమందికి ఫస్ట్ క్లాస్ వస్తుంది, కొంతమంది సెకండ్ క్లాస్ వస్తుంటే గురువు చెప్పిన పాఠంలో లోపం ఉందా, మీరు చదివిన పుస్తకంలో లోపం ఉందా అంటే అన్నిటికీ లోపం మీ మనసే. ఆ మనసును మీరు కంట్రోల్ చేసుకోగలిగితే, ఆ కన్ ఆ మనసుతో నువ్వు కాన్సన్ట్రేట్ చేయగలిగితే నీకంటే తోపు లేరు, నీకంటే హీరో లేరు, నీకంటే హీరోయిన్ లేరు. కాబట్టి మీరు ఈరోజు ఉద్యోగాలకు వచ్చారు. ఇంటర్వ్యూలో ఫెయిల్ అయినా, ఇంటర్వ్యూలో పాస్ అయినా ఇది కాదు మీ గమ్యం. ప్రతి నడక పుట్టినప్పుడు మనం దూగాళ్ళ, కానీ దూగాడేటప్పుడు వంద సార్లు పడ్డాం, లేచి నిలబడ్డాం, పడ్డాం, కానీ ఫీల్ కాల. సైకిల్ తొక్కాలనుకున్నాం, మోకాలు చెప్పులు పగిలిని, కానీ ఫీల్ కాల. ఒకటే ఒకటి ఎయిమ్, సైకిల్ తొక్కాలి. ఎక్కి హ్యాండిల్ వదిలి తిరిగిన రోజు అప్పుడు గర్వంగా అనుకున్నాం, ఏ సబాష్ నాకంటే ఇప్పుడు హ్యాండిల్ పట్టుకోకుండా సైకిల్ తొక్కే స్థాయికి వచ్చారని. రేపటి మీ జీవితం కూడా అలాగే వస్తుంది. ఏది కూడా సుఖంగా రాదు, కష్టపెట్టి వస్తుంది. కష్టం పడే కొద్దీ అప్పుడు ఆ కష్టం మీ కాళ్ళ కిందకి వస్తుంది. అప్పటి వరకు మిమ్మల్ని ఇబ్బందులు పెడుతూనే ఉంటుంది. అవమానాలు ఉంటాయి, హేళనలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. వెంకటేశ్వర స్వామి ఉన్నాడు ఏడు కొండల మీద, ఏడు మెట్లు ఎక్కిన రోజు వెంకటేశ్వర స్వామి నీకు దొక్కాడు. అంటే జీవితంలో తొలి ప్రయత్నం విఫలం, తర్వాత నిరాశ, తర్వాత అవహేళన, తర్వాత మళ్ళా ప్రయత్నం, అప్పుడు వస్తుంది సక్సెస్. ఆ సక్సెస్ రావడం కొరకు ఇన్ని ఇన్ని అబద్ధ ఇన్ని అభద్రత భావాలను మీరు పుణికి పుచ్చుకోవాల్సిందే, ఇబ్బందులు ఎదుర్కోవాల్సిందే. కాబట్టి విజయం అనేది ఎప్పుడు కూడా మనకు వస్తుంది అనే ఒక కాన్ఫిడెన్స్తో మీరు పోండి. ఈరోజు చిన్న ఉద్యోగానికి మీరు ఇంటర్వ్యూస్కి వచ్చారు. మీరు చేసేది మీ స్థాయికి చిన్నదనే నమ్మండి. ఈ చిన్నదే మీ జీవితానికి సోపానం అని ఆలోచించండి. ఒక్కొక్క మెట్టు ఎక్కితేనే మనం గమ్యం ఎక్కుతాం. మిద్దె ఎక్కాలంటే తొలి మెట్టు ఎక్కాలి, మెట్టు మెట్టు ఎక్కితేనే మనం గమ్యం చేరుతాం. ఈరోజు ఈ చిరు ఉద్యోగం మీ జీవితం నుదుటి రాతను మార్చబోతుందని ఆలోచించండి. ఈ కావలిలో మీ పరిమితమైనటువంటి మీ భాష, కావలిలో పరిమితమైనటువంటి మీ స్నేహం, కావలిలో పరిమితమైనటువంటి మీ లాంగ్వేజ్ ఈరోజు మారాలంటే కొత్త ప్రాంతానికి మీరు వెళ్ళాలి. అక్కడే కమ్యూనికేషన్ పెంచుకోవాలి. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరి దగ్గర ఎలా బిహేవ్ చేయాలి, ఎలా మనం ఒదగాలి, ఒదిగే కొంది ఎలా ఎదగాలి, సూపీరియారిటీ ముందు సబార్డినేట్ ఎలా ఉండాలి. ఎవ్వరు కూడా సుపీరియర్ మిమ్మల్ని ఎదగటానికి ఒప్పుకోడు. మీ ఒబీడియన్స్ను బట్టి, మీ క్రమశిక్షణ బట్టి, మీ ఆలోచన బట్టి ఎదుటి వ్యక్తిని ఎంత కన్వే చేసుకుంటే ఎన్ని జరగాలంటే ఈ చిరు ఉద్యోగం ఈ చిరు ఉద్యోగంలో మీరు చేరండి, దూర ప్రాంతాలకు వెళ్ళండి. అది కష్టమైన ఈరోజు ఇంట్లో కూర్చోబెట్టి తల్లి తండ్రి పాకెట్ మనిస్తే మనం బతుకుతున్నాం. రేపటి మన స్వశక్తి మీద ఐదు ఐదు వేల రూపాయల జీతమా లేదా పదివేల రూపాయల జీతమా పదిహేను వేల రూపాయల జీతమా అనేది కాదు, ఎంతో కొంత ముందు నీకు కాన్ఫిడెన్స్ పెంచుద్ది.